ముస్లిం మైనార్టీ సోదరులు హజ్ యాత్రకు వెళ్లే వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ రేష్మా పర్వీన్ అన్నారు. తాడిపత్రి పట్టణంలో తన కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ, రాష్ట్రంలో రెండు వేల పదమూడు మంది హజ్ యాత్రకు వెళ్తున్నారని, వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల సబ్సిడీ అందజేస్తుందని, హజ్ యాత్రకు వెళ్లే వారందరికీ తమను సంప్రదిస్తే అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హజ్ కమిటీ డైరెక్టర్ రేష్మా పర్వీన్ అన్నారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ రేష్మా పర్వీన్. నేను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ డైరెక్టర్గా ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ తాడిపత్రి తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కౌన్సిలర్గా కూడా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కారణము, ఆ, గడిచిన మూడు నెలల లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మేము చంద్రబాబు నాయుడు సార్ గారిని వెళ్ళి కలిసాము. ఎందుకంటే హజ్ మాకు హజ్ మెయిన్ హజ్కు వెళ్ళే యాత్రికులకు మాకు ఇక్కడ నుంచి వెళ్ళడానికి హజ్ హౌస్ లేదు, దాని గురించి. తర్వాత వచ్చేసి విజయవాడ ఎంబార్కేషన్ నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళకు ఖర్చు ఎక్కువ అవుతుంది సార్, ఆ, అలా వెళ్ళడం వల్ల ఎక్కువ అవుతుంది అని ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించి విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే యాత్రికులకు లక్ష రూపాయలు మంజూరు చేస్తానని ఆయన అప్పుడే హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన విధంగానే గత పదిహేడో తేదీ ఆయన జీవోని జారీ చేయడం జరిగింది. విజయవాడ ఎంబార్ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే యాత్రికులకి ప్రతి ఒక్కరికి కూడా లక్ష రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఎందుకంటే మిగతా చోట్ల బెంగళూరు కానీ హైదరాబాద్ వెళ్ళే యాత్రికులకు కొంచెం తక్కువ, కానీ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే వాళ్ళకు అమౌంట్ ఎక్కువ. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మన రాజధాని కూడా డెవలప్ కావాలి, మనకు కూడా ఇక్కడ హజ్ హౌస్ ఉండాలి, ఇక్కడ నుంచి వెళ్ళాలి అనే ఒకే ఒక తలంపుతో ఇది విజయవాడ నుంచి వెళ్ళే యాత్రికులకు ఈ లక్ష రూపాయలు సబ్సిడీ ఆ, పెట్టడం జరిగింది. నేను కూడా ఒకటే కోరేది, ఈసారి కాకుండా మళ్ళీ వచ్చే ఇప్పుడు హజ్కు వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా మన విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి హజ్కు వెళ్ళేకి పెట్టుకుంటే మీకు మీ అందరికీ కూడా సబ్సిడీ వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి నేను ఆ, అనంతపూర్ డిస్- మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి వన్ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ హజ్కి వెళ్తున్నారు. మొత్తం మన రాష్ట్రం నుంచి రెండు వేల పదమూడు మంది హజ్కు వెళ్తున్నారు. వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే అనంతపూర్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి నేనున్నాను, నన్ను సంప్రదించవచ్చు. ఎక్కడి నుంచి అయినా కానీ మేము కూడా హజ్కు వెళ్ళే వాళ్ళకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ విజయవాడ కానీ మా చైర్మన్ గారు, మేము డైరెక్టర్స్ అందరూ వచ్చి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను అన్ని కూడా మేము దగ్గరుండి చూసుకుంటాము. అలాగే మీకు ఏం అవసరం వచ్చినా ఫోన్ కూడా చేయొచ్చు, తెలుసుకోవచ్చు. ఏముంటే కూడా మేము ముందరుండి చేస్తాం. ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల గురించి కూడా ఆయన చాలా పట్టించుకుంటారు. వాళ్ళకి ఏం తక్కువ కాకుండా చూడాలని ఆయన ఎప్పుడు చెప్తారు మేము వెళ్ళినప్పుడు.
దాని మూలంగానే మేము కూడా ఏది చేయాలన్న ఇంట్రెస్ట్ గా ముందుకు వచ్చి చేస్తున్నాము. లాస్ట్ గడిచిన సంవత్సరం పదహారు మంది పదహారు వందల మంది వెళ్ళారు, కానీ ఈసారి రెండు వేల పదమూడు మంది వెళ్తున్నారు. అలాగే దీన్ని కూడా హజ్కి వెళ్ళే యాత్రికులను కూడా మనం పెంచుకోవాల్సిన ఇది ఉంది కాబట్టి మేము ప్రతి ఒక్క చోట కూడా వెళ్తున్నాము. ప్రతి ఒక్కరికి ఏం కావాలన్నా కూడా లాస్ట్ టైం హజ్ లో కూడా అలాగే హజ్కి వెళ్ళే యాత్రికులకు వాళ్ళ సకల సదుపాయాలు అన్ని దగ్గరుండి మేము చూసుకోవడం జరిగింది. ఇంత మనకు ఈ హజ్ ఈ హజ్కి వెళ్ళే యాత్రికులకు సబ్సిడీ రావడానికి కారణమైన మన చంద్రబాబు నాయుడు గారికి, మే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరియు మన లో మినిస్టర్ లోకేష్ గారికి, తర్వాత వచ్చేసి మన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి, మా ఎమ్మెల్యే గౌరవనీయులైన శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారికి, తర్వాత వచ్చేసి హజ్ కమిటీ చైర్మన్ శ్రీ హాజీ హసన్ బాషా గారికి మరియు నా తోటి డైరెక్టర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఏమున్నా కూడా హజ్కి వెళ్ళే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆ నంబర్లు పెడతాము. మాకు ప్రతి ఒక్కరికి కూడా.